ఓ బుజ్జాయి,
చెప్పు.
ఏ ఊ ఏ ఊరేమిది?
మా ఊరు తెలీదా నీకు?
చెరవకనే కదా అడిగేది.
ఏ మర్చిపోయావు అప్పుడే? ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
మర్చిపోయినావు అంటే మర్చిపోయే కదా నిన్ను అడిగేది.
మరి రేపు పొద్దున మా ఇంటికి రమ్మంటాం కదా ఫంక్షన్ అయితే, అప్పుడు నువ్వు ఎలాగొస్తా?
మరి నువ్వు చెప్తేనే కదా నేను వచ్చేది.
అయితే మా బాప ఉంటది, మా బాపతో రా. మా పాపకి నేను చెప్తా.
బప్ప అంటాను, బప్పతో అంటాను, బప్ప ఏంటి నాకు అర్థం కావట్లే.
ఇదేంది ఇట్లా మాట్లాడుతుంది? బప్ప ఏంది?
బొప్పకాయ తిక్కదా బొప్పాస్కాయ.
బొప్పస్కాయ కాదు బాప. బొర్ర పని చేస్తలే మీకు?
బొప్పాస్కాయ కాదా? మరి ఏంటిది?
బొప్పస్కాయ కాదు బాప.
బాప అంటే ఏంటిది?
బావా ఇల్లరా ఇట్రా.
బాప్ప ఏంది?
ఏ నా బుర్ర తినేస్తున్నారు వీళ్ళందరూ.
ఏ ఏంటిదే చెప్పండి మీకేంటే?
బాప బాప అంటే బొప్పస్కాయ అంటున్నారు.
బొప్పాస్కాయ
బాప్ బాప్ప అంటే అత్తరా?
ఓసిని గట్లనా?
అవును.
అవునా?
నాకేం తెలుసు అది బొప్పాస్కాయ అనుకున్నా మరి. నాకేం తెలుసు అది బొప్పాస్కాయ అనుకున్నా మరి.
బొప్పాస్కి అయితేనే బొప్పాస్కి అయితేనే వాడు బ్రాహ్మణుడు రారా అవులే.
ఓ అసలే తెలియదంటే ఆడికే సొక్కుతానే పిల్లగా.
కట్టేయండి ఆగా.
అరే తాదే పొక్కచ్చేద్దాయి.
కట్టేయండి అంటే అది కట్టేయడం కాదు, నువ్వు నోరు మూసేయని చెప్తున్నాను. కాదు నువ్వు నోరు మూసేయని చెప్తున్నాను. అది కట్టడం అంటే నీకేమవుతాడు?
నాకా మనోడు,
ఆ మనోడు. వాళ్ళకు వాళ్ళ నానేమవుతాడు?
నా కొడుకు,
వాళ్ళ ఆవిడేమవుతుంది?
కోడలు.
మరి కోడలే బాప్ప అంటారు.
అప్పుడు బప్ప అంటే అత్త అన్నావు, ఇప్పుడు కోడలు అంటాను. ఏంది నీ కథ?
నీ కోడలు కాబట్టి నాకు బాప్ప అవుతుంది.
ఇదే ముచ్చట ముందు చెప్తే నాకు అర్థం కదా. సోటు తిప్పుకొచ్చి ఈడికే తెచ్చి.
నాకు తెలిసింది నేను చెప్పాను. చూడు బావా, వీళ్ళు నా బుర్ర తినేస్తున్నారు, నా బుర్ర తినేస్తున్నారు.
ఇలాంటి గమ్మత్తైన వీడియోలు ఇంకా ఎన్నో తీస్తాం. కష సపోర్ట్ చేయండి, కష సపోర్ట్ చేయండి.
అయిపోయిందా? ఇంకేమన్నా ఉందా?
ఆ చెప్పేదాకా ఆగుతలేదా ఉబ్బు? లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చేటట్టు అయితే కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.
ఇంకేదో కొడతారు కదా, అదేదో కొడతారుగా.
ఏమండి, గంట కొట్టును మాత్రం మర్చిపోకండి, గంట గట్టి కొట్టండి. ఆ
Subscribe my channel.
Meera?
అందరూ చెప్పండి.